పారిశ్రామిక ప్రగతి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ కృషి చేస్తున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో మెప్మా నిపుణ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా ఘనంగా నిర్వహించారు. అర్హత ఉన్న 250 మందికి ఉద్యోగ అవకాశాలు పలు కంపెనీలు ఇచ్చాయి. ఈ నియామక పత్రాలు మంత్రి నారాయణ అందజేశారు. జాబ్ మేళా ద్వారా తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన కూటమి ప్రభుత్వానికి యువతీ యువకులు కృతజ్ఞతలు తెలిపారు.
Some of the candidates are waiting to receive the offer for coming for దీనిలో కూడా ఈవెంట్ వచ్చి క్లోజింగ్ సెరమనీ.
పారిశ్రామిక ప్రగతి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ కృషి చేస్తున్నారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో మెప్మా నిపుణ సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళా ఘనంగా నిర్వహించారు. అర్హత ఉన్న 250 మందికి ఉద్యోగ అవకాశాలు పలు కంపెనీలు ఇచ్చాయి. ఈ నియామక పత్రాలు మంత్రి నారాయణ అందజేశారు. జాబ్ మేళా ద్వారా తమకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన కూటమి ప్రభుత్వానికి యువతీ యువకులు కృతజ్ఞతలు తెలిపారు.
మినిమం 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ పడతాయి. కొన్ని 1 ఇయర్, కొన్ని 1.5 year, 2 years, 3 years, 4 years, 5 years. ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షలు మినిమం ఉద్యోగాలు వచ్చేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంలో మెప్మా అదేవిధంగా నిపుణ వీళ్ళు కలిసి యాక్చువల్గా రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఇంతవరకు 6,409 మంది ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు ఇంతవరకు జరిగిన జిల్లాల్లో. దాంట్లో 1675 మంది సెలెక్ట్ అయ్యారు. నెల్లూరులో తీసుకుంటే ఈరోజు జరిగిన మేళలో 1739 మంది యాక్చువల్గా రిజిస్టర్ చేసుకొని అపీర్ అయ్యారు. అందులో 258 మందిని ఫస్ట్ సెలెక్ట్ చేశారు. మరొక 250 మంది సెకండ్ స్క్రూటినీ, థర్డ్ స్క్రూటినీ ఉంది. ఒక 258 మందికి ఫైనలైజ్ చేశారు. నిజంగా I'm really very very happy. నేను ఈ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఒకటే చెప్పేది, మనకు వచ్చిన ఉద్యోగం ఎంత జీతం ఉద్యోగం ఎలాంటిది అనే దానికంటే కూడా వచ్చిన ఉద్యోగంలో మనం ఎంత చక్కగా చేస్తున్నాం, ఎంత నైపుణ్యంగా చేస్తున్నాం అనే దాన్ని బట్టి మన భవిష్యత్తు ఉంటుంది. వచ్చిన ఉద్యోగం చిన్నదైనా దాంట్లో మనం చేసే యొక్క నైపుణ్యాన్ని బట్టి, హార్డ్ వర్క్ని బట్టి, సిన్సియారిటీని బట్టి మన యొక్క ఫ్యూచర్ ఉంటుంది. ఎగ్జాంపుల్, నేను 1979లో ఎంఎస్సి పాస్ అయ్యా, Tirupati ఎస్వి యూనివర్సిటీ, నెల్లూరు విఆర్ కళాశాలలో డిగ్రీ చదివా. ఇక్కడ యూనివర్సిటీ ఫస్ట్ గోల్డ్ మెడలిస్ట్ని, MSc Tirupati university first gold మెడలిస్ట్ని. అయితే 1979 ఆగస్టులో అక్కడ ఎగ్జామ్ రాసి నెల్లూరులో విఆర్ కళాశాలకు వచ్చి అక్కడే నేను చదివింది. ఆ రోజు సాయంకాలం 5 గంటలు తిరుపతి నుంచి నేరుగా వచ్చా. ఎందుకు వచ్చానంటే అక్కడ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో ఒక పార్ట్ టైం జాబ్ ఖాళీగా ఉందని. ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో స్టాటిస్టిక్స్ పేపర్ ఒకటి ఉంది. అప్పుడే ఆ సంవత్సరం ఇంట్రొడ్యూస్ చేశారు. దాన్ని టీచ్ చేయడానికి ఒకరు కావాలంటే ఈవినింగ్ 5 o'clock వచ్చి అక్కడ ప్రిన్సిపాల్ కలిశాను. ప్రిన్సిపాల్ గారు మేనేజ్మెంట్ సుబ్రహ్మణ్యం గారు అని అంటారు, రామసుబ్రహ్మణ్యం అని, ఆయన పోయి కలవండి అన్నాడు. ఆయన పోయి కలిసా ఈవినింగ్ 5 o'clock. కలవంగానే, అంటే అదే కాలేజీలో చదివాను, అక్కడే యూనివర్సిటీ ఫస్ట్. ఆయన వెంటనే క్లాస్ తీసుకుంటావా ఇప్పుడు అన్నాడు. తీసుకుంటాను సార్ అంటే నైట్ కాలేజీ అప్పుడు 3 షిఫ్ట్లు ఉండేది VR college. Morning shift up to 12:30 degree, 12:30 నుంచి మళ్ళీ సాయంకాలం దాకా intermediate, night degree and inter. Degree final year వాడు క్లాస్ తీసుకుంటాడు, తీసుకుంటా అన్నాడు. వెంటనే క్లాస్ పోమన్నా క్లాస్కి వెళ్ళాను. దాని తర్వాత పార్ట్ టైంగా అపాయింట్ చేశారు. అప్పుడు పార్ట్ టైం ఏంటంటే గంటకి 4 రూపాయలు, క్లాసుకు పోతేనే 4 రూపాయలు. అప్పుడు స్ట్రైకులు ఉండేవి, అప్పుడు కాలేజీలో స్ట్రైకులు ఉండేవి, ఇప్పుడు లేవు. ఆ రోజు స్ట్రైకే కాలేజీ మూసేస్తే ఆ అవర్కి జీతం ఉండదు. మొదటి 3 నెలలు నేను వర్క్ చేస్తే నాకు వచ్చిన జీతం 120 రూపాయలు, 120. నేను అసలు తీసుకోలే. సైమల్టేనియస్గా ఇంటి దగ్గర ట్యూషన్ స్టార్ట్ చేశాను. అప్పటికే నాకు ఒక 1000 అయిపోయారు. అయితే మేనేజ్మెంటు ఒక గోల్డ్ మెడలిస్ట్కి యూనివర్సిటీ ఫస్ట్, అటు డిగ్రీలోను ఎంఎస్సీలోను 3 నెలలకి 120 రూపాయలు అయిందని మేనేజ్మెంట్ మళ్ళా కమిటీ పెట్టుకొని నెలకి 400 ఫిక్స్ చేసింది. నాకు 400 ఇక్కడ ఫిక్స్ చేసింది తప్ప రాష్ట్రంలో అన్ని కాలేజీల్లో పార్ట్ టైంకి 400 గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. అంటే 120 నుంచి నెక్స్ట్ స్టెప్ 400 అయ్యాయి. ఆ 400 నుంచి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళే మేనేజ్మెంటే తర్వాత 5 మెన్ కమిటీ అని యూనివర్సిటీ ద్వారా అడ్వర్టైజ్మెంట్ చేసి నాకు రెగ్యులర్ పోస్ట్ ఇచ్చారు, పర్మనెంట్ పోస్ట్, గవర్నమెంట్ జీతం 875 రూపాయలు అప్పుడు 1979. అయితే సైమల్టేనియస్గా ఇంట్లో ట్యూషన్స్, హార్డ్ వర్క్. అప్పటికే దాదాపు 2000 మంది స్టూడెంట్స్ అయ్యారు. 1 ఇయర్ వర్క్ చేశాను విఆర్ కళాశాలలో. 1 ఇయర్ తర్వాత I resign my job. నేను రిజైన్ చేస్తే మేనేజ్మెంట్ ఒప్పుకోలే. గవర్నమెంట్ జాబ్ ఏ పిచ్చాడు వదులుకుంటాడు ట్యూషన్ నమ్ముకోనని. But I have a confidence on my, I mean నా మీద నాకు నమ్మకం ఉంది. అందుకని నాకు రిజిగ్నేషన్ ఇవ్వమంటే మేనేజ్మెంట్ లేదు లేదు, నీకు 4 years leave ఇస్తున్నాం, long leave loss of pay మీద నీ జాబ్ ఉంటుంది, నువ్వు నీ వర్క్ నువ్వు చేసుకొని వదిలేశారు.
ఆ తర్వాత నేను ఇన్స్టిట్యూషన్ని డెవలప్ చేస్తూ వచ్చాను. ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ 32 రాష్ట్రాల్లో ఉంది. 6,50,000 మంది స్టూడెంట్స్ చదువుతున్నారు. 50,000 మంది ఈరోజు శాలరీస్ ఎంప్లాయీస్ ఉన్నారు. నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చేది 50,000 మంది ఎంప్లాయీస్ అంటే 50,000 కుటుంబాలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా హార్డ్ వర్కే, నేను చేసిన హార్డ్ వర్క్. ఎవరైనా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేస్తే 100% సక్సెస్ అవుతారు. ఏ చిన్న జాబ్ అంతే, 4 రూపాయలు నా జాబ్, 4 నుంచి అంటే 3 నెలలకు 120, 3 నెలలకి 120 అంటే నెలకి ఎంత? 40 రూపాయలు. But because of hard work management సింపథెటిక్గా అది 400 చేసింది. నెక్స్ట్ మేనేజ్మెంటే పర్మనెంట్ పోస్ట్, గవర్నమెంట్ పోస్ట్ ఏర్పాటు చేసింది. బట్ సైమల్టేనియస్గా హార్డ్ వర్క్ అని నమ్ముకున్నా, ఈ రోజుకి హార్డ్ వర్క్ చేస్తున్నా. అందువల్ల అందరికీ ఈ పోస్ట్ వచ్చిన ప్రతి ఒక్కరికి మనకి ఎలాంటి జాబ్ వచ్చింది, ఈ విషయం అంతా ఎందుకు చెప్పానంటే, నాకు ఎలాంటి జాబ్ వచ్చింది, నాకు వచ్చి 8 లక్షల ప్యాకేజా, 6 లక్షల, 4 లక్షల, 2 లక్షల, లక్ష అనేది కాకుండా మీరు ఫీల్డ్లో హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా ఉన్నత స్థితికి పోతారు. ఈరోజు ఎంతోమంది తీసుకోండి, ఇప్పుడు ఆదాని తీసుకోండి. ఆదాని ఏంది? ఏ స్మాల్ పర్సన్, ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్. అదేవిధంగా జిఎంఆర్ తీసుకోండి, జిఎంఆర్ is a small, అంటే మనకు తెలిసిన వాళ్ళు ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్ పోయారు. అందువల్ల ఎవరైనా వాళ్ళందరూ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు, ఎవ్రీబడి they work. ఎందుకంటే వాళ్ళందరితో నేను డిస్కస్ చేస్తుంటాను, వాళ్ళందరూ ఎక్సలెంట్గా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు. హార్డ్ వర్క్ చేయకుండా ఎవ్వరు సక్సెస్ కాదు. అందువల్ల నేను అందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు వచ్చిన జాబ్ ఎంతదనేది కాకుండా దీంట్లో హార్డ్ వర్క్ చేయండి, చేసుకుంటూ ఉండండి. మళ్ళీ ఇంకో జాబ్ వస్తే దానికి షిఫ్ట్ కావచ్చు, మళ్ళీ ఇంకో జాబ్ వస్తే షిఫ్ట్ కావచ్చు. అట్లా అంచెలంచెలుగా ఎదిగి ఉన్న స్థితి మీరు అందరూ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కంగ్రాచులేషన్స్. Thank you.
Placements పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో మరెంతో ఇప్పుడు మినిమం శాలరీతో స్టార్ట్ అయిన మీ లైఫ్ స్టైల్ జీవితం భవిష్యత్తులో మరింతగా ఉన్నత స్థానాలకు, ఉన్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చి జాబ్లో సెలెక్ట్ కానటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ నిరుత్సాహపడకుండా భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనందరికీ తెలుసు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏ విధంగా అయితే దేశ విదేశాల్లో పర్యటించి లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పరిశ్రమల్ని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇవన్నీ శ్రమంతా కూడా మీ బోటి యువత కోసమే. యువత అన్ని రకాల ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందాలని చెప్పి ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి వారు చేస్తున్నారో వారందరి కృషి ఫలితంగా భవిష్యత్తులో మరింత మంది మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ.